అంటే వాళ్ళు చేయలేదు కాబట్టి నేను చేయలేదు.
నేను చేయను.
అరే వాళ్ళు చేయకపోతే పోనిప్పా, నేను చేస్తున్నానా లేదా? నేను చేయాలన్నా వద్దా? వాళ్ళు చేయలేదు, వాళ్ళు చేయకపోతే పోనీ, నాకు అవసరం లేదు.
నేనన్నా చేయలేదు.
నేను అన్నా కాదు, నేను చెయ్యాల.
నేను చేయలేదు.
ఇట్లా చేస్తే వాడప్పుడు పశువు కాదు. అర్థమవుతుందా? అలా చెయ్యడం కోసమనే శ్రీరామచంద్రుల వారు ధర్మం అంటే ఏదో చెప్పడం కాదు నాయనా, ఆచరించి చూపించాలని ధర్మాన్ని ఆచరించి చూపించినారు.
చెప్పింది.
తర్వాత అప్పుడు వాడు పశువు అవుతాడా కాడండి? ధర్మాన్ని ఆచరించకపోతే పశువునా కాదా?
ఆచరించకపోతే పశువు.
ఇంకా మీరు లెక్కేసుకోండి, ఇంకా నేను ఇంక చెప్పాల్సిన పనిలే, పశువులు ఎక్కడున్నాయో మీరు చూసుకోవచ్చు. తర్వాత ఇంకా ఎవరినో చెప్తున్నారు, ప్రాధీత శాస్త్రోపి నచ ఆత్మబోధ. ఇప్పుడు లోకంలో మామూలుగా ఉండేటువంటి వాళ్ళకి శాస్త్రము ధర్మము అంటే తెలియదండి. వాడికి పాపం తినేదానికే తిండి లేదు, తినేదానికే తిండి ఇప్పుడు లేకుండా ఏం లేదులేండి, ఇప్పుడు బ్రహ్మాండంగా ఎవడికి తిండి లేకుండా ఉంది. అంత కూర్చొని పెట్టి
విషయాన్ని బట్టి గవర్నమెంట్ పోషిస్తాం.
గవర్నమెంట్ సాకుతుంది కదా, నాశనం చేసిందిగా. అరే వాళ్ళ దగ్గర పని చేసి ఆ పనితో వాళ్ళు నిలబడగలిగేటట్లుగా చెయ్యాలనా, లేదా మీరు కూర్చోండి మీకు మేము డబ్బులు ఇస్తాము అని చెప్పి చెప్పి వాళ్ళని ఇది చేయాలనా? అలా చేసేసారు. సరే, ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ స్థితి వచ్చేసింది. అట్లా వద్దులే, ఇప్పుడు ఊరికి మాట్లాడుకునే దానివల్ల ప్రయోజనం లేదు దాని గురించి. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వాళ్ళ దృష్టిలో వాడికి తినడము, తాగడము, టైం పాస్ చేయడం అంతేనా వాడికి తెలిసింది? వాడికి ఇంక వేరే విషయాలు ఏం తెలియవు, వేరే విషయాలు తెలియవు, వాడు తెలుసుకోలేదు. వాడొక పనికిరాని వ్యర్థవే అని అనుకుందాం, వాడిని వారగా పెడదాం. ఎందుకంటే వాడు ఏం చేయలా, సరే, వాడికంటే గొప్పవాడు చదువుకున్నాడు, విజ్ఞానం తెలిసిన, లోకజ్ఞానం తెలిసినవాడు ఉన్నాడండి. లోకజ్ఞానం తెలిసిండేవాడు ఈ లోకంలో ఉండేటువంటి ఈ అలౌకికలు, సారీ, ఈ లోకంలో ఉండి లోకంలో మునిగిపోయి ఇదే నేను ఇట్లాగే ఉండాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను చూచి వాళ్ళకంటే నేను బాగుండాలి అని వీడు అనుకున్నాడని అనుకోండి. ఎవడు చదువుకోనుండి వివేకం కలిగిన వాడు వాళ్లకు కూడా చెప్పి వాళ్ళను కూడా సన్మార్గంలో తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయాలన్నా, లేకపోతే ఎంతసేపు అయినా వాళ్ళకంటే వీడు ఇంకా బాగుండి వాళ్ళ దగ్గర కూడా ఇంకా వీడు పెద్దగా టిప్టాప్గా ఉండేట్లుగా మెయింటైన్ చేసేదోసుకొని ప్రయత్నం చేయాలన్నా అంటే వీడు ఇలాగే చేస్తున్నాడు. బాగా చదువుకున్నటువంటి వాడు ఉద్యోగం సంపాదించుకొని ఏదో ఒకటి చేస్తూ వాళ్ళకు మార్గదర్శకంగా ఉండి వాళ్ళను కూడా మంచి విషయాలు చెప్తూ దాన్ని మార్చాలి కదా అక్కడ. కానీ అట్లా చేస్తున్నారా?
లేదు స్వామి, నిజంగా లేదు స్వామి, చేయడం లేదు.
తర్వాత వాడికి కూడా ఏదో వాడు కొద్దిగా చదువుకున్నాడు, చదువుకున్నది వాడు చెప్తున్నాడు. సరే, వాడికంటే వాడికి ధర్మ అధర్మ విచక్షణ జ్ఞానం అనేది లేదు. వాడికంటే ఇప్పుడు ఈ లాయర్లు, కోర్టులు, పోలీసులు వీళ్ళు ఉన్నారా లేదా? వీళ్ళు దేనుకున్నారు?
చట్టాన్ని కాపాడేదానికి,
చట్టాన్ని కాపాడేదానికి. చట్టాన్ని కాపాడేదానిక, చట్టాన్ని గురించి చెప్పేదానిక?
రెండు చెప్పేదానికి, కాపాడేదానికి కూడా.
శిక్షలు ఉన్నాయండి. శిక్షలు ఎందుకు అంటే వాడు తప్పు చేసిన వాడిని శిక్షించేదానికి ఉన్నాయా శిక్షలు, లేక శిక్షలు ఉండేదాని వలన, తప్పులు చెయ్యకుండా ఉంటారని శిక్షలు ఉన్నాయా?
తప్పులు చేయకుండా ఉండడానికి శిక్షలు.
తప్పులు చేయకుండా ఉండుట కొరకు శిక్షలున్నాయి. అంటే నువ్వు తప్పు చేస్తే నీకు శిక్ష పడుతుంది అని శిక్షలు ఉన్నాయి. అంటే ఈ శిక్షలు అనేటివి అందరినీ శిక్షించాలనే ఉండేది. శిక్షలు ఎందుకున్నాయి? నాయనా నువ్వు తప్పు చేస్తే నీకు ఈ శిక్ష పడుతుందయ్యా అని చెప్పేదానికి ఉన్నాయే కానీ ఈ శిక్షలు పలానోడు పలానా తప్పు చేస్తే వాడికి ఇదే చేయాలా అట్ల కోసం లేదు.
తప్పు చేయకుండా ఉండడానికి.
తప్పు చెయ్యకుండా ఉండేదానికి శిక్షలు ఉన్నాయి. అదేవిధంగానే పోలీస్ స్టేషన్లు కానీ కోర్టు కానీ లాయర్లు కానీ ఉండేది దేనికంటే, వీళ్ళు ఎవడైతే ఇక్కడ తప్పులు చేస్తుంటారో వాళ్లకు తప్పులు చేయకుండా ఉండేటట్లుగా చెప్పడానికి వాళ్ళు ఉండేది. అప్పుడు మళ్ళీ తప్పులు చేస్తే అట్లాంటి వాళ్ళని శిక్షించేదానికి మళ్ళీ వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి ఆ అధికారం వాళ్ళకు ఉంటుంది. అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? తప్పు చేయకుండా ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అనేది వాళ్ళు చెప్పాలి. కోర్టులో లాయర్ ఉన్నాడు, లాయర్ ఏం చేయాలి? నాయన నువ్వు చేసింది తప్పు కదా అని వీడు చెప్పాలి. కానీ వీడు ఏం చేస్తాడు? తప్పు చేసిందే వాడు వస్తే నిన్ను ఎలా సేవ్ చేయాలనో మేము చేస్తాం, నువ్వు రా అంటున్నాడా లేదా?
అవును, అదే జరిగేది.
మళ్ళీ అతను పోలీసు ఏం చేస్తున్నాడు? పోలీసు ఎవడైనా పోలీస్ స్టేషన్కి ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాడా?
లేకపోతే ఇబ్బంది.
వాళ్ళేమో స్టేట్మెంట్లు మాత్రం ఇస్తారు. పోలీసులు పోలీస్ స్టేషన్లో ఉండేది మేముండేది మీకోసమే, మేముండేది మీకోసమే, ఫ్రెండ్లీ పోలీసుగా ఉండండి, ఫ్రెండ్లీగా మీరు అందరికీ చెప్పండి, వాళ్ళందరికీ మీరు ఇది చేయండి అని చెప్తారు. ఫ్రెండ్లీగా ఈ వీళ్ళు అలా ఉన్నారా? అలా ఉంటే ఏమవుతుంది అప్పుడు? సమాజం ఎలా ఉంటుంది అప్పుడు?
బాగుంది.
ఉన్నది చట్టములున్నాయి, కానీ చట్టములు చట్టముగా ఉందా? నాకు ఉద్యోగం వచ్చిందండి, నాకు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ప్రొబేషన్ పీరియడ్ అని ఉంటుంది. ఆ ప్రొబేషన్ డిక్లరేషన్ కోసం కానీ ఏం చేస్తారంటే పోలీస్ ఎంక్వైరీ ఉంటుంది. పోలీస్ ఎంక్వైరీస్ కోసం గాను పోలీసులకు ఒక లెటర్ వస్తుంది. సరే, ఆ పోలీసులు ఏం చేశారంటే, పోలీసు ఏం చేయాలి?
వచ్చి ఎంక్వైరీ.
నా పైన ఎంక్వైరీ చేసుకొని అతను కదా రిపోర్ట్ పంపించాలి, అట్లా కదండి పంపించాలి. వాళ్ళు ఏం చేశారు తెలుసా? నాకు ఒక మనిషిని పంపించి ఆ మనిషిని రమ్మని చెప్పు అంది అన్నారు. నేను పోలా, నేను పోకపోతే నాకు పంపించిన లేదు. మళ్ళా రెండోసారి చెప్పి పంపించినారు, మూడోసారి చెప్పి పంపించినారు. ఇప్పుడు నేను ఎందుకు పోవాలండి అని చెప్పి అడిగితే అప్పుడు పోలీసులు వేరే ఆయన ఒక అతను వచ్చి, పోలీస్ స్టేషన్ నుంచి ఒక పోలీసు వచ్చి, కాదయ్యా నీది ప్రొబేషన్ డిక్లరేషన్ కోసం లెటర్ వచ్చింది, ఆ లెటర్కి సంబంధించి నువ్వు వెళ్ళి వారితో మాట్లాడితే దాన్ని వాళ్ళు ఎంక్వైరీ చేసినట్లు వాళ్ళు లెటర్ పంపిస్తారు పైకి, అప్పుడు నీకు రెగ్యులరేషన్ అవుతుంది అని చెప్పారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఎట్లుందండి?
వాడు వచ్చి కదా మనల్ని ఎంక్వైరీ చేయాలి.
మనల్ని కాదు ఎంక్వైరీ చేయాల్సింది, మీకు తెలీదు, మనల్ని కాదు ఎంక్వైరీ చేయాల్సింది, వీడు ఎట్లాంటి వాడు, వీడి మీద ఏమైనా కేసెస్ ఉన్నాయా లేదా అని పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేయాలి. ఆ తర్వాత పబ్లిక్లో ఎంక్వైరీ చేయాలి, వీడి యొక్క కాండక్ట్ ఎటువంటిది, దీన్ని అంతటిని ఎంక్వైరీ చేసి వీడు ఈ ఉద్యోగానికి సరిపోతాడా సరిపోడా, వీడిని మనం కంటిన్యూ చేయించినా చేయకూడదా అని. కానీ ఆ రోజు అప్పుడు నేను 1500 ఏమో తీసుకున్నాను నా దగ్గర.
అది ఇస్తేనే వాళ్ళు ఇంకా బాగా రాసేది అంటారు.
1992లో 1500 తీసుకొని పోయి ఆయన దగ్గరికి పోతే, ఏమయ్యా ఎన్నిసార్లు నీ దగ్గరికి మేము చెప్పి పంపించాలనా,
అది వేరే దబాయింపు కాదు కదా.
ఎట్లా ఉంటుంది చూడండి ఇది. అంటే ఇదేనా వాళ్ళు మాట్లాడాల్సిన విధానం? అప్పుడు నేను మాట్లాడితే ఏమవుతుంది?
అలాగే ఏ మన పని జరుగుతుంది.
ఏం చేయాల, కర్మలు తప్పదుగా, అది చేశాం. సరే, అంటే ఏది ధర్మమో అది ధర్మాన్ని పాటిస్తున్నారా?
వేరే
ధర్మాన్ని పాటించిన వాడు ఏమైనాడు?
పశువు
పశువు. అర్థమవుతుంది ఇప్పుడు ఇక్కడ? వాడి కథ అట్లున్నాయి. ఇప్పుడు వాళ్ళందరికీ తెలీదు, వాళ్ళు నాశనం అవుతున్నారు. ఏమండి, ఇప్పుడు బ్రాహ్మణుడు అంటే అర్థం ఏంటి? లోకంలో వాళ్ళందరికీ సలహాలు సూచనలు ఇవ్వవలసిన వాడు, అవునా?
ఇచ్చేటువంటి
పురోహితుడు. ఆయన పేరు పురోహితుడు కదా. పురోహితుడు అంటే పురమునకు
పురమును రక్షించే
హితవు చెప్పువాడు పురోహితుడు.
హితము చేసేవాడు, అవునా? ఇప్పుడు ఇతను చెప్తున్నాడా? ఇతను సక్రమముగా చేయాల్సిన దాన్ని చెప్తూ ఉండాల్సిన దాన్ని ఉండేటట్లుగా చేయాలన్నా వద్దా అండి? చేస్తున్నారా? అప్పుడు ఇతనేమయ్యాడు? ఇతను కూడా పతనమయ్యాడా లేదా? ఇతను కూడా పతనమయ్యాడు. సరే, అతను వారుగా పెట్టు, అతను కూడా ఏదో ఇప్పుడు అతను కూడా అట్లా అయ్యేదానికి కారణం ఏంటంటే అతనికి జీవనాధారం కావాలిగా, అతను బ్రతకాలిగా. ఈ లోక వ్యవహారాలను చూసి లోకంలో అతను ఉండాలి, అతను ముందుకెళ్ళాలి, అతను ఫ్యామిలీ ఉంటుంది, పిల్లలు ఉంటారు, వాళ్లకు జీవనం కావాలి. దానికి కావాల్సినటువంటి సోర్సెస్ రానప్పుడు ఏమవుతుంది?
ఇప్పుడు వాళ్లకు ఏదో గుడి పూజారులు ఏదో పెట్టి ఉంటారండి, గుడి ఇచ్చింటారు, మాన్యం ఇచ్చి ఉంటారు. ఆ మాన్యంలో వాళ్ళు చేసుకొని ఏదో దైవ కార్యం చేసుకుంటూ పురోహితుడిగా నీకు కావాల్సిన సలహాలు సూచనలు ఇస్తారు. వాళ్ళకి అవి ఉన్నాయా? వాటిని అన్నింటినీ ఆక్రమించేస్తే, వాటిని అన్ని ఆక్రమించే ఇప్పుడు ఇక్కడ ఏదో శృంగేరి వాళ్ళది సంబంధించి ఇక్కడ కుప్పంలో కూడా 200 ఎకరాలు ఏమో ఆక్రమించేశారంట కదా, తెలుదా మీకు?
చెప్పారు సార్.
ఆక్రమించేస్తే అంటే ఇప్పుడు ఏంటి, వాళ్లకు ఎవరో మాన్యం ఇచ్చారు, ఎప్పుడో పాతకాలంలో మహాత్ములుగా ఉండేవాళ్ళు ఇచ్చి మాకు ఇక్కడ దైవ కార్యక్రమాలు చేయండి అన్నట్లుగా వాళ్ళు చేశారు. చేస్తే అవి వీళ్ళు ఆక్రమించేశారు. ఏదో కొద్దిగా ఏదో ఉండదు, కొద్దిగా ఉంటే వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చేయట్లా, వీళ్ళు చేయట్లా,
ఆక్రమించుకొని అనుభవించుకుంటా ఉన్నారు.
ఏమేమో జరుగుతూ ఉన్నాయి. అంతెందుకు, మొన్న ఈ మధ్యలో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఆశ్రమానికి సంబంధించి ఎవరో ఒక ఆయన ఆశ్రమం పేరులో అక్కడ ల్యాండ్ ఉండదని
అప్లికేషన్ పెట్టినాను,
అప్లికేషన్ కూడా మీరు పెట్టారుగా, దాంట్లో ఇప్పటికి ఇంకా 20 సెంట్లు ఏదో ఉండదని అన్నారు. ఆ 20 సెంట్లన్నా ఇవ్వచ్చుగా,
ఏమీ జరగల,
ఇవ్వచ్చుగా. దాన్ని వాళ్లకు ఆడేందో లేండి, ఆడ వాళ్ళు ఏందో చేసుకుంటున్నారు. అంటే ఇదంతా ఏమైపోయింది? ధర్మంగా ఉందా?
అంతా అధర్మమే.
తప్పోయింది. సరే, వాళ్ళను కూడా వారుగా పెడదాం, వాళ్ళని కూడా అంటే వాళ్ళకి లేదు కాబట్టి ఆ బ్రాహ్మణులుగా ఉండేవాళ్ళు ఇంకా వాళ్ళు ఏదో చెప్పి వాళ్ళు చేసుకుంటున్నారని అనుకుందాం. సరే, వాళ్ళకంటే పై స్థాయికి వేదమును చదువుకొని ఉండేవాళ్ళు ఉంటారు. వేదమును చదువుకొని ఉండేవాడు వీడి కర్మను వీడు అనుభవిస్తున్నాడు అని చెప్పి తెలుసుకున్న తర్వాత వీడు దైవారాధనలో సక్రమంగా ఉండాలిగా. వాడు ఉంటున్నాడా? వాడు ఉండట్లేదు. సరే, వాడికంటే గొప్ప వేదాంతమును చదువుకున్నవాడు, వేదాంతమును చదువుకొని ఉండేవాడు వేదమును చదువుకొని ఉండేవాడి కంటే గొప్ప. అర్థమవుతుంది? నేను స్టెప్ బై స్టెప్ చెప్పుకుంటూ వస్తున్నా, ఒకటి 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 ఒకటే. వేదాంతమును చదువుకొని ఉండేవాడు ఇప్పుడు వాడికి ఏంటంటే వేదం అంటే ఏమి, వేదాంతం అంటే ఏంటి, లోకం అంటే ఏమి, ప్రజలంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అనేటువంటిది వస్తుంది. ఈ వేదాంతమును చదువుకున్నవాడు చదువుకొని తెలుసు కదా వాడికి, తెలుసుకున్న తర్వాత వీడు ఎట్లా ఉండాలి? వీడికి వస్తూ ఉండే దాని ప్రకారం ఇప్పుడు భగవంతుని పైన భారం వేసి వీడు ధర్మాధర్మ విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలన్నా వద్దా? వీడిని ఆశ్రయించినప్పుడు వీడు అలా చెప్పాలన్నా వద్దా? సరే, వాడు చెప్పలేదు, వాడి కంటే ఇంకా గొప్పవాడు, వేదాంతమును చదువుకున్న వాడి కంటే గొప్పవాడు ఎవరు? సన్యాసి.
సన్యాసి ఏం చేయాలి? సన్యాసి అంటే ఇప్పుడు ఎవరిపైన ఆధారపడతాడండి? గృహస్థు పైన. సన్యాసి అంటే ఈశ్వరుని పైన ఆధారపడతాడు. సన్యాసిని కాపాడుకోవాల్సింది వీళ్ళు. గృహస్థుని పైన ఆధారపడ్డవాడు వాడు ఆధారపడ్డు. సన్యాసి ఈశ్వరుని పైన ఆధారపడతాడు. ఏమి జరిగితే అది జరుగుతుందని అంటాడు. ఇప్పుడు ఆ సన్యాసి చెప్పాలన్నా వద్దా? వాళ్ళు ఏమన్నా చేయని కాక, వాడు ఎలాగన్నా ఉంటుంది కాక, వీడు చెప్పాల్సింది చెప్పాలన్నా వద్దా?
చెప్పాలి.
వీడు చెప్పాల్సింది చెప్పాలి, చేయాల్సింది చేయాలి. వాడు వీడికి సపోర్ట్ చేస్తే వాడికి ఒక విధంగా చెప్పడం, ఎవడన్నా సపోర్ట్ చేసి తాంబూలం తక్కువ ఇస్తే వాడికి ఒక రకంగా చెప్పడం, ఇట్లా చేయించా? వాళ్ళని ఏమనాలి? ప్రాధీత శాస్త్రోపి, ప్రాధీత శాస్త్రోపి శాస్త్రాధ్యయనము చేసి, ప్రాధీత అంటే ప్రకృష్టముగా శాస్త్రమును అధ్యయనం చేసి శాస్త్రాన్ని తత్వాన్ని తెలుసుకుని, శాస్త్రాన్ని తత్వాన్ని తెలుసుకున్న తర్వాత తను అలా ఉండకుండా నా చ ఆత్మబోధ, ఆత్మతత్వం సత్యం, బ్రహ్మ సత్యం జగన్మిథ్య ఇది వేదాంత డిండిమహ. రోజు చదువుతున్నారుగా, బ్రహ్మసత్యం జగన్మిథ్య అని ఉండేదానికోసం కదా సన్యాసి ఇప్పుడు అట్లా ఉన్నాడు. ఆ స్థితిలో ఉండేటువంటి వాడు, అయ్యా ఆత్మ ఇది, ఆత్మస్వరూపం ఇది, ఆత్మ అంటే ఇది, మీరు ఇలా ఉండాలి, మీరు ఇలా చెయ్యాలి, ఇలాంటి ధర్మాన్ని పాటించాలి, ఆత్మయే దేవుడు, ఆత్మయే భగవంతుడు అని చెప్పాలన్నా వేరే విధంగా చెప్పాలన్నా? నోర్లు తెరండి
ఇట్లే చెప్పాలి. ఆత్మయే దేవుడు అని చెప్పాలి.
అని చెప్పాలన్నా వద్దా?
చెప్పాలా?
చెప్పాలి.
అలా చెప్తే
నిజమైన సన్యాసి.
వాడు నిజమైన సన్యాసి. అలా చెప్పకపోతే వాడు పశువు. నేను అందుకనే మొదట్లోనే చెప్పాను మీకు, యథార్థవాది లోక విరోధి. నేను మాట్లాడడంలా, ఆచార్యులు వారు చెప్తున్నటువంటి విషయాన్ని నేను చెప్తున్నా.
అవునా? అది ఉండేది మీరు చెప్తున్నారు.
ఆచార్యులు వారు చెప్తున్నారంటే ఎట్లా ఉంటుంది? ఏందో మళ్ళా నేను వచ్చి దాన్ని ఏందో తిమ్మిని బొమ్మిని చేసి నేను చెప్పినట్లుగా మళ్ళా నా పైన ఆరోపించుకుంటే మీ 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 మనసులకు విడిచిపెట్టేస్తాను నేనంతే. నాకు సంబంధం లేని అంశం అదంతా. నేను ఆచార్యులు వారు చెప్తున్నారు, నాకు ఆచార్యుల వారే ఆశ్రయం అంతే. మీరేమనుకుంటారు అనేది అంతా నాకు పనిలే. నేను చెప్పాలి, చెప్తున్నాను, నేను ఉండాలి, అలాగే ఉంటాను.
తరువాత కిం తద్విషం భాతి సుధోపమం. సుధోపమం అంటే అమృతం. అమృతం ఎవరికైనా ఇష్టం కాదా?
అందరికీ ఇష్టమే. ఇష్టపడని వాడు ఎవరు లేరు.
అమృతం అంటే ఇష్టం కానివాడు ఎవడు ఉంటాడు? అమృతము వలె మంచి మాటలు మాట్లాడుతూ నీకు దగ్గరుంటూ నీకు అన్నీ చెప్తూ ఆ దగ్గరుంటే ఎట్లుంటుందంటే అబ్బా నాకు ఇంకేం అక్కర్లేదు అన్నట్లుగా ఉంటుంది. కానీ వెనకాలంతా
పోతారు.
అలా ఉండేటువంటిది ఏది? ప్రశ్న. కిం తద్విషం, కిం తద్విషం భాతి, విషములా విషం, కిం తద్విషం, అది విషం ఏది? కానీ భాతి తెలుస్తూ ఉంటుంది. ఎట్లా తెలుస్తుంది అంటే సుధోపమం, అమృతములాగా అనిపిస్తుంది, కానీ అమృతం కాదు, విషం. ఏమిటది? స్త్రీ. నేను దాన్ని వివరించను, మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే వివరిస్తే నన్ను కొడతారు. తర్వాత ఇంకొక విషయం కూడా చూడండి, నవ్వుతాడు. కే శత్రవో మిత్రవదాత్. ఏమంటే నీకు మిత్రుని వలె, మిత్రుడన్నా నీకంటే వేరేవాడు, నీ విషయాలు నువ్వు ఎవరన్నా పంచుకోవాలని అనుకోండి, ఎవరితో పంచుకుంటావు? చాలా ఆప్యాయంగా కలిగిన వాడితో కదా నువ్వు పంచుకుంటావు. చాలా ఆప్యాయం కలిగిన వాడు నీ మనస్సుకి ఇతను చాలా దగ్గర అనుకునేవాడితో పంచుకుంటారు. ఏమండి, వాడికంటే కూడా ఇంకా దగ్గరైన వాడు ఎవడన్నా ఉన్నాడా?
న్యాయము ధర్మం పాటించేవాడే సార్ మిత్రుడు.
కరెక్టే, కరెక్టే.
మిత్రుడు.
ఇంకా వాడికంటే కూడా ఇంకా నీకు దగ్గర ఎవరన్నా ఉన్నాడా అని అంటే ఉన్నాడు. ఎవడు తెలుసా? నీ కొడుకు. నీ కొడుకు నీకు ఎంత దగ్గరండి? వేరే వాడిని నమ్ముతావా, నీ కొడుకుని నమ్ముతావా?
కొడుకుని నమ్ముతారు.
కొడుకును నమ్ముతారుగా. కొడుకు కంటే సంతోషం కలిగించేటువంటి వాడు ఇంకెవరన్నా ఉంటాడా?
లేదు.
అవునా? ఇప్పుడు ఆ కొడుకు నిన్ను ఎలా చూడాలనో అలా చూచి, నిన్ను ఎలా పెట్టాలనో అలా పెడితే అప్పుడు అతను ధర్మంగా ఉన్నట్లే, ధర్మంగా ఉన్నట్లే. ఒకవేళ ఇంతకు ముందు తండ్రి ఎవరు అని ప్రశ్న వచ్చింది. తండ్రి ఎవరు? ఆత్మతత్వాన్ని తెలుసుకునే దానికి చెప్పేటువంటి వాడు తండ్రి, అవునా? ఇప్పుడు చూడండి, మిత్రవదాత్, మిత్రునిలాగా ఉంటాడు వాడు, మిత్రునిలాగానే ఉంటాడు ఉన్నాడా? నీ దగ్గర వచ్చి నీ దగ్గర ఎందుకు అన్నీ వాడు చేస్తుంటాడు? ఇప్పుడు తండ్రికి తలకొరువు పెట్టాల్సింది ఎవరు? కొడుకు. ఏ కొడుకు? పెద్ద కొడుకా చిన్న కొడుకా?
పెద్ద కొడుకు,
పెద్ద కొడుకు. ఎందుకు పెద్ద కొడుకు? తల్లికి చిన్న కొడుకు.
చిన్న కొడుకు.
ఏమండి, నేను ఈ మాట చెప్పి నేను భంగపాటు చెందినాను. తండ్రి చనిపోయినప్పుడు తండ్రికి తల కొడుకు పెట్టాలయా అని నేను చెప్పా. నా ముందర అన్నీ ఊకొట్టి బయట పోయి వేరే విధంగా చేశారు. అంటే అప్పుడు నన్ను అడగాల్సిన అవసరం ఏంటప్పుడు?
ఊరికే మీరేం అనుకోకుండా అంతే.
అంటే ఎంత ఆడ కూడా అంటే ఎలా ఉంటుంది చూడండి, ఇట్లాంటి మనుషులతో ఎలా ఉండాల్సి ఉంటుంది, ఎట్లా అనిపిస్తుంది? అరే ఇట్లాంటి వాళ్ళకి మళ్ళీ నేను రేపు పొద్దున్న మళ్ళీ ఏమన్నా అడిగితే వాళ్ళకి నేను ఏమైనా చెప్పవచ్చునా? అయినా నేను చెప్పా, అయినా నేను నా విషయాలన్నింటినీ కూడా చెప్పి వాళ్ళకన్నిటికీ చెప్పి నచ్చ చెప్పి అన్ని చేసి నేను బయటపడా.
అదే ధర్మం. వాళ్ళు నచ్చుకోలేదు, నువ్వు కోపం
నాకు అవసరంలా. నేను అందుకనే చెప్తున్నాను కదా, ప్రతి దాంట్లో కూడా నేను చేయాల్సింది నేను చేశానా లేదా అంతవరకే నేను చూశాను. కానీ వేరే వాటిని గురించి మనం ఆలోచన చేశామంటే మనం పనికిరాని వాళ్ళం అవుతాం. సరే, ఇప్పుడు ఇక్కడ చూడండి, కొడుకుగా ఉండేవాడు ఇప్పుడు వాడి దగ్గర ఉండేటువంటి తండ్రి దగ్గర నుంచి ఏమేమి గురించి ఆలోచిస్తుంటాడు? తండ్రి దగ్గర నుంచి ఒకే కొడుకుంటే ఒక రకం, ఇద్దరు ముగ్గురు నలుగురు కొడుకులు ఉన్నారని అనుకోండి. ఇప్పుడు నలుగురు కొడుకులు ఏం ఆలోచన చేస్తారు తండ్రి దగ్గర నుంచి?
ఏం తీసుకోవాలా, ఎట్లా తీసుకోవాలా అని ఆలోచిస్తారు.
ఎంత ఉంది, ఎవరికి ఎంత ఇస్తారు, ఎట్లా అని మనం తీసుకున్నాము. కొన్నాళ్ళని మనం పెట్టుకుని సాకి అవును అన్ని మేస్తా తీసుకొని వస్తాము. తర్వాత వాడు ఎత్తి వాడు.
అంటే ఇప్పుడు తండ్రి యోగక్షేమాలు చూస్తున్నాడా లేదా తండ్రి వెనకాల ఉండేదాన్ని చూస్తున్నాడా?
వెనకాల ఉండేదే చూస్తారు కానీ వాళ్ళు ఎవరు సార్?
ఒళ్ళు వాళ్ళు ఏమంటే హాస్పిటల్.
అప్పుడు అతను ఏమవుతాడు?
పశువు అవుతాడు.
శత్రువులాగా అయినాడా లేదండి? ఇప్పుడు శత్రువు అయినాడా లేదా? ఇప్పుడు చూడు ప్రశ్న చూడు ఇక్కడ, కే శత్రవో, ఎవడు శత్రువు? మిత్రుని వల్లే ఉంటాడు, మిత్రుని వల్లే ఉంటాడు, శత్రువు అవుతాడు.
శత్రువు కానీ
కానీ వాడు కూడా మిత్రుగా ఉండేవాడు వేరేవాడు కాదు, మిత్రుడు వేరేవాడు ఉంటాడు, మిత్రుడు వేరేవాడు కదా. కానీ మిత్రుడు ఇక్కడ నీకు సంబంధించిన వాడుగా ఉండాలి, నీకు సంబంధించిన వాడుగా ఉండాలి, నీ వెనకంటే ఉండాలి. నీకు సంబంధించిన వాడై వాడు మిత్రుని వల్లే ఉండి నీకు శత్రువు అవుతాడు. ఎవడు వాడు అంటే నీ కొడుకు.
కొడుకే మిత్రుడి మాదిరి ఉంటాడు, కడాకి శత్రువు అవుతాడు.
లాస్ట్లో తండ్రికి తలకొడు అంటే ఈ చనిపోయినప్పుడు సక్రమంగా ఆ యాత్ర జరుగుతుందా?
కాదు
అంత్యక్రియలైనా సక్రమంగా చేస్తారా? కొట్లాడుకొని చేసిన సందర్భాలు చూడలేదా?
చూసినారు. ఇంకోటి సార్, తండ్రి కష్టపడి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి చదివించి ఫారెన్ పంపిస్తాడు. వాడు వచ్చాడు తండ్రి కొడుకు పొడుగు పెడతా ఉన్నాడు. వాడు వచ్చే దానికి 4 దినాలు పడుతుంది, అన్నీ అయిపోతుంది. ఎవరు ఒకరు పెడతారు, చేసేయండి,
మీరు చేసేయండి, నేను కార్యాలకు వస్తాను
కార్యాలకు వస్తాను.
కార్యాలు కూడా లీవ్ దొరకదు,
కార్యాలు కూడా లీవ్ దొరకదు ఒకటి.
లీవ్ దొరకదు.
అంటే పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయి చూడండి.
పైకి అంత వ్యతిరేకంగానే ఉంటుంది.
అది పరిస్థితి. అర్థమైందండి? ఇప్పుడు ఇది చూడండి ఎట్లా ఉందో. ఇవంతా ఎట్లున్నాయండి మనకు?
ఎంత శత్రువులు
ఇందులో ఆచార్యులు వారు చెప్పింది ఏదన్నా తప్ప?
లేదు
కానీ చెప్తే దీన్ని డైరెక్ట్గా చెప్తే ఎట్లా ఉంటుంది?
లోకం
శ్లోకం ఒకసారి చెప్దాము, చెప్పండి. పశోః పశుః కో
పశో పశు
న కరోతి ధర్మం
న కరోతి
ప్రాధీత శాస్త్రోపి
ప్రాచీన శాస్త్రోపి
న చాత్మబోధః కిం తద్విషం భాతి
కిం తద్విషం భాతి
సుధోపమం స్త్రీ కే శత్రవో మిత్రవదాత్ ఆత్మజాద్యాః.
ఇప్పుడు శ్లోకం మాకు వచ్చేసింది, దాని అర్థం పూర్తి అర్థమైపోతుంది సార్.
సరే.
తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం ఓం ఓం. దీన్ని ఆఫ్ చేయండి అమ్మగారు. ఆ రెడ్ బటన్ నొక్కాలి.